జన్వాడ ఫామ్ హౌస్ దగ్గర ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు రెండో రోజు సర్వే చేపట్టారు. ఆరుగురు అధికారుల బృందంగా ఏర్పడి ఫిరంగి నాలా వద్ద పూర్తి స్థాయిలో సర్వే చేశారు. ఫిరంగి నాలా పరిధిలోనే ఫామ్ హౌస్ ఉన్నట్లు ఆరోపణలున్నాయి. ఫిరంగి నాలా ఆనుకొని ఎలా ఫామ్ హౌస్ నిర్మించారు, ఎంతమేర కబ్జాకు గురైంది, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఎంతవరకు ఉంది, నిబంధనలు అతిక్రమించి ఫామ్ హౌస్ ఎలా నిర్మించారు అన్న దానిపై ఆధారాలు సేకరించింది ఇరిగేషన్, రెవెన్యూ అధికారుల బృందం. దీనిపై మరిన్ని వివరాలను మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు.
రంగారెడ్డి జిల్లాలోని శంకర్పల్లి జన్వాడ ఫామ్ హౌస్ వద్ద మరోసారి రెవెన్యూ అలాగే ఇరిగేషన్ శాఖ అధికారులు సర్వే చేపట్టారు. ఇందులో ఆరుగురు అధికారులు వివిధ బృందాలుగా ఏర్పడి ఈ సర్వే చేపట్టారు. ప్రస్తుతానికి మనము జన్వాడ ఫామ్ హౌస్ వద్ద ఉన్నాము. జన్వాడ ఫామ్ హౌస్ వద్ద మరోసారి సర్వే చేపట్టడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. సర్వే చేపట్టిన క్రమంలో రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని ఫిరంగి నాలా వద్ద ప్రస్తుతం సర్వే అయితే నిర్వహించారు సర్వే అధికారులు. అలాగే ఇది శంకర్పల్లి మండలం బుల్కాపూర్ గ్రామం నుంచి మొదలైన ఈ ఫిరంగి నాలా మనం ఏదైతే విజువల్స్ లో చూస్తా ఉన్నామో ఇదంతా కూడా ఎఫ్టీఎల్ అంటారు. ఈ శంకర్పల్లి మండలం బుల్కాపూర్ గ్రామం నుంచి మొదలైన ఈ ఫిరంగి నాలా జన్వాడ గ్రామ రెవెన్యూలోని కేటీఆర్ ఫామ్ హౌస్ ముందు నుంచి వెళ్తున్నట్లుగా కొన్ని ఆరోపణలు వచ్చాయి. అయితే ఈ ఫిరంగి నాలా పరిధిలోని కేటీఆర్ ఫామ్ హౌస్ ఉన్నట్లు ఆరోపణలు రావడంతో ఈ సర్వే మాత్రం ప్రస్తుతం అయితే ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ నాలా సుమారు అరవై ఆరు ఫీట్లు ఉండేదని గతంలో అలాగే ప్రస్తుత రైతులు కూడా చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కబ్జాకు గురైంది, అలాగే ఎఫ్టీఎల్ ఎక్కడి నుంచి ఉంది, అలాగే నాలా పై నుంచి ఏ విధంగా ఫామ్ హౌస్ నిర్మించారు, బఫర్ జోన్ ఎంతవరకు ఉందనేది సమాచారం మాత్రం ప్రస్తుతం ఇటు సర్వే చేస్తున్న అధికారులు, రెవెన్యూ అలాగే ఇరిగేషన్ అధికారులు అయితే సర్వే చేస్తా ఉన్నారు. మనం చూడొచ్చు ఇది అంతా కూడా నాలా. ఈ నాలా అనేది ఎయిట్ సెంటీమీటర్స్ వరకు కూడా విస్తీర్ణం ఉంది. అయితే ఈ ఎఫ్టీఎల్ అవతల వైపు ఉన్న బార్డర్ లోపలంతా కూడా బఫర్ జోన్ అంటారు. కానీ కేవలం ఇది రెండు సెంటీమీటర్ల విస్తీర్ణంలోనే నిర్మించారు. అయితే ఈ సర్వే అంతా కూడా ప్రస్తుతం ఇటు ఇరిగేషన్ శాఖ అలాగే ఇటు రెవెన్యూ శాఖ అధికారులు సంయుక్తంగా ఏర్పడి ఆరుగురు బృందాలుగా ఏర్పడి ప్రస్తుతం అయితే ఈ ఈ ప్రాంతం అంతా కూడా సర్వే నిర్వహించారు. ప్రస్తుతం అయితే ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి పరిశీలించిన తర్వాత కొలతలు కూడా తీసుకున్నారు. అయితే నిన్న కూడా ఇటు ఇరిగేషన్ అలాగే ఇటు రెవెన్యూ శాఖ అధికారులు నిన్న ఈ నాలాకు సంబంధించి కావచ్చు, అలాగే ఎఫ్టీఎల్ అలాగే బఫర్ జోన్ కు సంబంధించిన ఫామ్ హౌస్ ఏ విధంగా నిర్మించారనే మాత్రం కొన్ని కొలతలు తీసుకున్నారు. కొలతలు తీసుకున్న తర్వాత పూర్తి నివేదిక కూడా అధికారులకు ఇస్తామని, తమ పై స్థాయి అధికారులకు ఇస్తామని అధికారులు వెల్లడించారు. అయితే ఈ ఈ ఇన్సిడెంట్ సంబంధించి పరిశీలిస్తే అంటే జన్వాడకు సంబంధించిన ఫామ్ హౌస్ అంతా కూడా కూల్చొద్దంటూ గతంలో ఇటు హైకోర్టు వెళ్లారు బీఆర్ఎస్ నేత కేటీఆర్ సన్నిహితుడు ప్రదీప్ రెడ్డి. అయితే సిటీలో చెరువులు కబ్జా కావచ్చు, అలాగే ప్రభుత్వ భూములు కబ్జా అవుతున్నాయి కాబట్టి ప్రభుత్వ భూముల ఆక్రమణ రూల్స్ ఏవైతే ఉన్నాయో అది అతిక్రమ అతిక్రమించకూడదు, దాని రూల్స్ ప్రకారమే ప్రభుత్వాన్ని కూడా కూల్చివేతలు జరపాలని హైకోర్టు సూచించింది. అయితే రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మనం మనం చూస్తా ఉన్నాం, ఇదంతా కూడా జన్వాడకు సంబంధించిన గ్రామంలోని ఫామ్ హౌస్ కాబట్టి గ్రామం survey number three hundred and eleven by సెవెన్లో ఒక వెయ్యి రెండు వందల పది చదరపు గజాల్లోని మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు చదరపు అడుగుల్లో నిర్మించిన ఫామ్ హౌస్ ఇది. ఎఫ్టీఎల్ ఎక్కడుంది, అలాగే బఫర్ జోన్ ఏ విధంగా ఉంది, అలాగే ఈ బఫర్ జోన్ లో ఏ విధంగా నిర్మాణాలు చేపట్టారు ఫామ్ హౌస్ కు సంబంధించి, అలాగే ఎఫ్టీఎల్ ఎంతవరకు ఉందనే మాత్రం ప్రస్తుతం ఇటు రెవెన్యూ అలాగే ఇరిగేషన్ శాఖ అధికారులు కొలతలు తీసుకున్న సిచ్యువేషన్ కూడా ఉంది. అయితే చాలా వరకు ఇటు ఫామ్ హౌస్ తమది కాదు అని చెప్పి అలాగే తమ స్నేహితునికి సంబంధించిన ఫామ్ హౌస్ అని ఎక్కడైతే హైకోర్టులో పిలివేయడం జరిగిందో దానికి సంబంధించి కూడా ప్రస్తుతం ఆ ప్రభుత్వానికి కూడా హైకోర్టు కొన్ని సూచనలు చూసింది కాబట్టి ఇక దాని ప్రకారంగా వెళ్లే అవకాశం కూడా కనిపిస్తుంది. ఓవరాల్ గా ఇటు రెవెన్యూ అలాగే ఇరిగేషన్ శాఖ అధికారులు మాత్రం ఈ నాలా ఎఫ్టీఎల్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి కావచ్చు, అలాగే ఎఫ్టీఎల్ లోన ఈ బఫర్ జోన్ లో ఏ విధంగా ఫామ్ హౌస్ నిర్మాణాలు చేపట్టారనే మాత్రం ప్రస్తుతం ఆ కొలతలు కూడా తీసుకున్న సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. నిన్న ఇరిగేషన్ శాఖ అధికారులు అలాగే రెవెన్యూ శాఖ అధికారులు సంయుక్తంగా ఏర్పడి ఈ నాలాకు సంబంధించిన ఎఫ్టీఎల్ అలాగే బఫర్ జోన్ లో ఉన్న ఫామ్ హౌస్ కు సంబంధించిన సర్వే చేపట్టారు. మరోసారి ఈ రోజు కూడా సర్వే చేపట్టారు కాబట్టి ఇక దీనికి సంబంధించిన పూర్తి డేటా కూడా అంటే నివేదిక కూడా పై స్థాయి అధికారులకు అప్పగించే అవకాశం ఉంటుంది కాబట్టి అధికారులు ఇక పూర్తి డేటాను సిస్టంలో ఎంట్రీ చేసిన తర్వాత రెవెన్యూ శాఖ నుంచి అలాగే ఇరిగేషన్ శాఖ నుంచి ఇచ్చిన నివేదిక ఆధారంగా ఫామ్ హౌస్ కు సంబంధించి ఎఫ్టీఎల్ ఎక్కడైతే ఉందో దాని లోన బఫర్ జోన్ ఏ విధంగా ఈ ఫామ్ హౌస్ నిర్మాణం చేపట్టారు, వాటికి సంబంధించిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, వాటికి సంబంధించి అధికారులు ఇచ్చిన డేటా బేస్ చేసుకుని కూల్చివేతలు చేపట్టే మాత్రం అవకాశం అయితే కనిపిస్తోంది. ఇది లేటెస్ట్ అప్డేట్. Over studio.